వీరు అందిస్తున్నటువంటి సేవలు అమోఘం. వారి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పేరు చెబితేనే వీరోచిత యోధుడిని గుర్తు చేసుకుంటారు. అటువంటి సమర యోధుడి కుటుంబానికి చెందిన మహేంద్ర రెడ్డి గారు కూడా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి వారసులు. వారిని వేదిక మీదకు వచ్చి వారి అనుభవాలను తెలియజేసేందుకు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం వదనం.
మనం భావితరాల వారికి వాళ్ళ ఆదర్శాలు, వారి యొక్క పోరాటాలు, వారి యొక్క ఉద్యమాలు చాటి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే గతంలో ఇలాంటి ఒక వర్ధంతి సభ కానీ వాళ్ళ గురించి ఏదైనా ఒక కార్యక్రమం జరుపుకుంటే రాబో తరం వారికి ఉయ్యాల నరసింహారెడ్డి ఎవరు, గుండాగల్లి ఎవరు, ఇంకొక మహనీయులు ఎవరు, గాంధీ గారు ఎవరు, వాళ్ళు ఎవరు అని తెలిసే పరిస్థితి కూడా ఉండదు. కావున వాళ్ళు నిజంగా వాళ్ళు చేసిన త్యాగాలన్నీ మనం భావితరాల వారికి చాటి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నన్ను కూడా నిజంగా పనిగా పిలిచినప్పుడు నాకు కూడా వేరే కార్యక్రమాలు ఉన్నాయి, ఉన్నా కూడా తప్పకుండా ఒక మహనీయుడి సంస్మరణ సభలో పాల్గొని ఆయనకు నిజంగా నివాళులు అర్పించాలని ఈరోజు రావడం జరిగింది. అదేవిధంగా నేను కనిగాని కూడా అడగడం జరిగింది, నన్ను మీరు త్వరగా పంపితే కదా తప్పకుండా నేను హాజరవుతాను. ఎందుకంటే నేను పిలిచిన ప్రతి కార్యక్రమానికి కూడా పోవాలా అనే ఆలోచనతో నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మీరు నిజంగా.